నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనకి ఫిబ్ర‌వ‌రి 4వ తేదీన ర‌థ‌సప్త‌మి అయితే వస్తుంది కదండి. మనం అసలు ఈ రథసప్తమిని ఎందుకు జరుపుకుంటాము, అదేవిధంగా జరుపుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ రథసప్తమిని మనం ఎలా జరుపుకోవాలి, దానికి పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏమైనా ఉన్నాయా, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తారా?
సో వసుంధర గారు చాలా మంచి క్వశ్చన్ అండి. మనకి 4వ తారీఖున మంగళవారం రోజున రథసప్తమి వచ్చిందండి. కొంతమంది ఆధ్యాత్మికంగా దేవుని నమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది దేవుని నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒక్క విషయాన్ని మనకి ప్రత్యక్ష నారాయణుడు అంటారు సూర్య భగవానుడు. ఎందుకంటే మనకి ప్రతిరోజు కళ్ళతో చూస్తూ ఉంటాము. ఈ సూర్యుని వల్లే మనకి జీవనోపాధి, భూమి తిరగటం కానీ ఏదైనా కానీ జరుగుతుందండి. మనకి సైంటిఫిక్ ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ సూర్యుని కిరణాల వల్లే కదండి కిరణజన్య సంయోగ క్రియ అని చెప్పేసి మనకి పంటలు వచ్చేస్తాయి, అన్నీ వచ్చేసి మనం బతుకుతున్నామండి.
అవును
ఆధ్యాత్మికంగా దేవుడిని నమ్మగలుగుతాము అనుకున్న వాళ్ళకి అయినా ఇది ఓకే. లేదు మనకి సైంటిఫిక్గా చూసుకున్న వాళ్ళైనా కానీ ఎలాంటి వాళ్ళైనా సరే ఫిబ్ర‌వ‌రి 4వ తారీఖున మంగళవారం రోజున సూర్యునికి గ్రాటిట్యూడ్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఏం చెప్తారంటే 4వ తారీఖు ఉదయం 8 తర్వాత ఆ రోజు నెక్స్ట్ డే 5 వరకు మొత్తం కూడా రథసప్తమి ఉంటుందండి. మనకి సూర్యుడికి మనకి హిందూ క్యాలెండర్లో 2 పండగలు డెడికేట్ చేయబడుతున్నాయి. ఒకటి మకర రాశి. సూర్యుడు ఎప్పుడైతే మకర రాశిలోకి వెళ్తూ ఉంటారో మనకి మకర సంక్రాంతిని మొన్న రీసెంట్గానే జరుపుకున్నాం.
అవును
రెండోది రథసప్తమి అండి. ఆ రోజు నుంచి మనకి ఉత్తరాయణం నుంచి స్టార్ట్ అయిపోయి మనకేం చెప్తారంటే పెద్దవాళ్ళు ఎండ అంటే అక్కడి నుంచి పెరగటం స్టార్ట్ అవుతుంది. ఇప్పటిదాకా మనకి చలికాలం ఎక్కువ ఉండేసి రాత్రి టైం ఎక్కువ ఉంటుంది. అక్కడ నుంచి ఏంటంటే మనకి చలి తగ్గిపోతుంది. రెండోది మనకి చీకటి కూడా తగ్గిపోయేసి వెలుతురు రావటం ఎక్కువ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ రెండుకి సంబంధించిన విషయాలు రథసప్తమి మనం చాలా విశేషంగా జరుపుకుంటాం. నెక్స్ట్ మీరు అడిగిన విధంగా రథసప్తమి అసలు ఎందుకు జరుపుకోవాలి? మనకేం చెప్తారంటేనండి, పురాణాల ప్రకారము సూర్యుడికి ఒక గొప్ప లక్షణం ఉంటుందండి. ఆయన 5 రకాల ఉపయోగాలు ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఫస్ట్ ఏం చెప్తారంటే అండి, సంపదని ఇస్తారంటండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఆహారాన్ని ఇస్తారు. మూడో వచ్చేప్పటికి వేద విద్యలకు సంబంధించి సూర్యుడు ఇస్తూ ఉంటారండి. ఆయుష్, ఐశ్వర్యము, ఈ మొత్తాన్ని మనకి ఇచ్చేవాళ్ళు ఎవరంటే సూర్య భగవానుడు అండి. ఫస్ట్ ఏంటంటే అండి, సంపదలు, ఆహారము, వేద విద్యలు, ఆయుష్, ఐశ్వర్యం, ఈ 4 మనకి ఇస్తున్నారు. వీటికి సంబంధించిన మనకి కథలు కూడా ఉంటాయి ఏంటండి. మనకి సంపద కనుక మనం చూసుకుంటేనండి, మనకి శమంతక మణి అనే ఒక మణిని సత్రజిత్తుకి సూర్య భగవానుడు ఇచ్చారండి. ఆ మణి ప్రతిరోజు వీళ్ళకి బంగారం ఇస్తుందండి. చూడండి, మనందరికీ కలియుగంలో కావాల్సిన ధనం ధనము ధనమే కదండి, సంపద సంపదనే కదండి.
అవును
ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం కొట్టుకునేది. ఈ సంపదలు రావడానికి ముఖ్యమైన కారణం సూర్య భగవానుడి గనక భక్తితో గనక నమస్కరించి అట్లీస్ట్ గ్రాటిట్యూడ్గా మనం చూపగలిగితే సంపదలు వచ్చేస్తాయంటండి. నెక్స్ట్ ఆహారం, ఫుడ్. మనకి ఇదే మనకి ఎక్కడ కనిపిస్తుంది, మహాభారతంలో చూపిస్తూ ఉంటాడు. అక్షయ పాత్రని ధర్మరాజుకి ఇస్తారండి. ఎందుకంటే వీళ్ళు అడవుల్లో ఉంటారు, వాళ్ళ చుట్టూ పరివారం చాలా ఉంటుంది, వాళ్ళందరికీ టయానికి భోజనం పెట్టాలి. మరి ఫుడ్ ఎలా వస్తుందండి? ఫుడ్ ఇచ్చేది ఎవరండి? సూర్య భగవానుడు. అందుకని చెప్పి సూర్య భగవానుడు ప్రార్థిస్తే సూర్య భగవానుడు అక్షయ పాత్రని ఇవ్వటం వల్ల పాండవుల చేతికి ప్రతిరోజు వాళ్ళకి చూడటానికి వచ్చిన సందర్శకుల మొత్తానికి ఫుడ్ అనేది టయానికి ఇస్తూ పంపిస్తూ ఉంటారనమాట. అంటే మనకేమవుతుంది, సంపదలు వస్తాయి, ఆహారం వస్తుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వేద విద్యలు. సో మనకి బాగా అందరికీ తెలిసింది ఏంటంటే హనుమంతుడు. హనుమంతుని యొక్క గురువు ఎవరండి? సూర్య భగవానుడు. సో సూర్యుడు ఉదయించిన టైం దగ్గర నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఈ టైంలో హనుమంతుడు రెండు కొండల మధ్య నుంచొని, అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు ఉన్న వేద విద్యలను మొత్తాన్ని సూర్యుడి దగ్గర అభ్యసించారు.
సూర్యాస్తమం వరకు.
ఎవరికైతే గనక ఎడ్యుకేషన్లో బాగా రాణించాలనుకుంటే ఈ టైంలో గనక ఈ ఒక్కరోజు సూర్యుడికి గ్రాటిట్యూడ్ చూపిస్తూ పండగను చక్కగా భక్తిగా శ్రద్ధగా జరుపుకుంటే వేద విద్యలు వచ్చేస్తాయి. వీటన్నిటికీ అందరికంటే బాగా తెలిసిన విషయం ఏంటంటేనండి, మనము పూర్వకాలంలో కానీ ఇప్పుడు కానీ ఉపనయనం చేసుకుంటామండి. ఎందుకంటే బ్రహ్మ జ్ఞానం రావటానికి వాళ్ళు గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు.
అవును.
గాయత్రి మంత్రం అంటే ఏంటి? సవితర్. సవితర్ అంటే ఎవరండి? సూర్య భగవానుడి. మనం ఎంత బాగా గొప్ప పేరు పొందిన మనకి గాయత్రి మంత్రం, గాయత్రి మాత్రం నుంచే వేదాలు పుట్టాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది కూడా ఉపాసన చేసేది ఎవరికంటే అండి? సూర్య భగవానుడికే. సో ఈ టైంలో ఎవరికైనా కానీ ఉపనయనం చేసుకునే అలవాటు ఉన్నా కానీ, లేదంటే త్రికాల సంధ్యావందనం చేస్తున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ రోజున కనుక చేసుకోగలిగితే వేద విద్యలు, వేద జ్ఞానం కావాల్సిన జ్ఞానం అంతా వీళ్ళకి వచ్చేస్తుందండి. ముఖ్యంగా ఇంకొక విషయము ఏంటంటే ఆయుష్, ఐశ్వర్యం మనకి రెండు ఉండాలండి. అంటే ఫస్ట్ ఆయుష్ ఉండాలి. ఆయుష్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఐశ్వర్యవంతంగా కూడా ఉండాలండి. అందుకని చెప్పి మనకి ఈ ఆయుష్ని ఇచ్చేది ఎవరు, ఈ ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరు అంటేనండి సూర్య భగవానుడే. సో ఇన్ని యొక్క బెనిఫిట్స్ మనకి సూర్యుడు ఇస్తున్నాడు కాబట్టి ఇది అందరికీ తెలిసిందండి. తెలిసింది కాబట్టి ఈ వచ్చే rathasapthami రోజున, మంగళవారం రోజున సూర్యుడికి గనక భక్తిగా మనం ఈ పూజ చేసుకోగలిగితే, అసలు అట్లీస్ట్ మనకు మైండ్లో గనక స్మరణ స్మృతి చేసుకుంటేనే గనక ఆ బెనిఫిట్ మనకు వస్తుంది అని చెప్పేసి మన శాస్త్రాలు వివరించడం జరిగిందండి. వసుంధర గారు, నెక్స్ట్ ముఖ్యమైన పార్ట్ అండి, చాలామందికి తెలవని విషయం, ఏం చేయాలి. సో దీనికి సంబంధించిన పూజా పురస్కారాలు కనుక చూసుకుంటేనండి, మనకి స్క్రిప్చర్స్ ప్రకారంగా చూసుకుంటే ఉపవాసం ఉండటం, గుడికి వెళ్ళటం, ఇలా రకరకాలు ఉన్నాయండి. బట్ కొంతమంది ఏంటంటే మనకి ఈ టైంలో పర్టికులర్గా బాగా చదువుకుని ఉండే, బిజీగా ఉండే వాళ్ళకి, లేదంటే జాబ్ హోల్డర్స్కి కూడా సింపుల్గా కూడా మనం చక్కగా చేసుకొని అనంతమైన ఫలితాన్ని పొందొచ్చు. మనకి ఏం చెప్తారంటే సూర్యుడు, మనకి సూర్య భగవాను ఉదయాన్నే బ్రహ్మస్వరూపంగా చూస్తాం, మధ్యాహ్నం వచ్చేటప్పుడు మహేశ్వరునిగా చూస్తాము, సాయంత్రం పూట విష్ణుమూర్తిగా చూస్తాం. అంటే త్రికాలంగా రూపాలుగా మనం చూస్తూ సూర్య భగవాన్ని ప్రత్యక్ష నారాయణుడు అంటాం అనమాట. అయితే ఇందులో మనకేం చేస్తారంటే ఆ రోజు మనం ఏం చేయాలి చేస్తే, ఆ రోజు మనకి జిల్లేడు చెట్టు ఇంపార్టెంట్ అండి. జిల్లేడు ఆకు చాలా ఇంపార్టెంట్. జిల్లేడు చెట్టుని లేదంటే అర్కపత్రం కూడా అంటారు, జిల్లేడు ఆకుని కానీ అవి తీసుకొని 2 ఆకులు కానీ 3 ఆకులు కానీ శిరస్సు మీద భుజాల మీద ఉంచుకొని మనం స్నానం చేయాలన్నమాట. స్నానం చేస్తూ ఒక చిన్న శ్లోకాన్ని కనుక మనం పఠిస్తాం. ఏం శ్లోకం అంటే సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క రమాధార సప్తమి rathasapthami అని ఒక చిన్న శ్లోకాన్ని కనుక ముందు చదివి ఆ జిల్లేడాకును ఒకటి నెత్తి మీద రెండు భుజాల మీద పెట్టి కనుక స్నానం చేస్తే మనకి అనంతమైన ఫలితం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎలా ఆరాధన చేయాలి, మనకి పద్మపురాణంలో ఏం చెప్తారంటే సూర్యోదయంలో సూర్య భగవానికి లెగిసిన వెంటనే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే 3 మంత్రాలు జపించుకోవాలి, 4 మంత్రాలు జపించుకోవాలి, చిన్న చిన్న మంత్రాలు. ఇవి మనం ఆ రోజు కనుక ఎంత మ్యాక్సిమం మనం జపించుకోగలిగితే, అట్లీస్ట్ ఉదయాన్నే లేచిన వెంటనే, నిద్ర లేచిన వెంటనే అట్లీస్ట్ జపించుకోగలిగితే చాలా బాగుంటుందని చెప్పి మనకు పద్మపురాణంలో వివరించారు. ఏంటి ఈ మంత్రాలు? ఓం సూర్యాయ నమః, వెరీ సింపుల్. తర్వాత ఓం భాస్కరాయ నమః, ఇది కూడా వెరీ సింపుల్, మనకు కామన్గా పిలిచే పేరు. ఓం ఆదిత్యాయ నమః, ఇది వెరీ సింపుల్, మనం అందరం పిలుచుకుంటూ ఉంటాం. ఓం మార్తండాయ నమః. ఈ 4 మంత్రాలు కనుక మనం నిరంతరం జపించుకుంటే ఆ రోజు సూర్య భగవానుడు మనం ఇందాక చెప్పుకున్న విధంగా సంపదలు కానీ, ఐశ్వర్యాన్ని కానీ, జ్ఞానాన్ని కానీ ఇచ్చేస్తారు. ఈ రోజుని మనకి ఇంకా చెప్పుకుంటే మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఫాదర్కి కొడుకుకి మధ్య సరైన సత్సంబంధం లేనప్పుడు, ఎవరైనా కానీ గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి విపరీతమైన ప్రెషర్ ఉన్నప్పుడు, లేకపోతే బాసుకు సంబంధించిన విషయాలు వాళ్ళకి ఎంప్లాయీస్కి బాసుకు సరిగ్గా పడటం లేనప్పుడు, అంతేకాకుండా పితృదోషం అంటే పిల్లలకి సరిగా లేనప్పుడు, ఇలాంటి వాళ్ళు కూడాను ఈ టైంలో గనక ఈ మంత్రాన్ని, ఈ మన వచ్చే మంగళవారాన్ని rathasapthami కనుక ఆధ్యాత్మికంగా మనం చెప్పిన విధంగా సింపుల్గా కనుక జరుపుకోగలన్నా కానీ దానివల్ల అనంతమైన ఫలితం వాళ్ళకి వచ్చేసి జీవితంలో మనం ఇందాక ముందు చెప్పుకున్నట్టుగా చదువు దగ్గర నుంచి నుండి ఐశ్వర్యం దగ్గర నుంచి కానీ ఆయుష్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళకి వచ్చేసి జీవితంలో ఉన్నతంగా ఉంటారని చెప్పేసి మనకి వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి, శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్యూజ్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
అలాగే సురేష్ బాబు గారు, మరి మనకి ఈ rathasapthami గురించి చాలా క్లుప్తంగా వివరించారండి. అంటే మన పురాణాల్లో ఏముందో, కథల రూపంలో ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఎగ్జాంపుల్గా ఇచ్చి ఇక్కడ మనకి పూర్తి వివరణ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి rathasaptamiని ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, ఈ విషయాలు అయితే మనకి చాలా వివరంగా వివరించారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.